దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. యెషయా ప్రవక్త ద్వారా జీవము కలిగిన దేవుడు చెప్తున్న సంగతులు ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా విందాం. యెషయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం.
మరెన్నడూను ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును.
మరెన్నడూను ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును.
ప్రభువైన యెహోవా ప్రతివాని ముఖము మీద బాష్ప బిందువులను తుడిచివేయును.
ప్రభువైన యెహోవా ప్రతివాని ముఖము మీద బాష్ప బిందువులను తుడిచివేయును.
భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును.
భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును.
ఈలాగున జరుగునని యెహోవా సెలవిచ్చెను.
ఇలాగున జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. చప్పుడు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందాం. ఇలాగు జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అది ఇలాగు జరుగునని. ఎలాగునంటే ప్రతివాని ముఖము మీద ఉన్న బాష్ప బిందువులను తుడిచివేయును. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ప్రతివాని ముఖము మీద ఉన్న బాష్ప బిందువులు తాగి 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 అప్పులు పాలు చేసి చచ్చిపోయినటువంటి తర్వాత భార్య పిల్లలకు అప్పులు తీర్చలేక ఏడుపే ఏడుపు, దుఃఖమే దుఃఖం. ఇలాంటి వారితో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడిచ్చిన రూపాయి దాచుకోకుండా, దేవుడిచ్చిన సంపద ఇష్టానుసారంగా ఆగం చేసి, కొంతమంది ప్యాకెట్లాడి, కొంతమంది సరదాలు సంబరాలు చేసి, కొంతమంది బెట్టింగ్లు వేసి, కొంతమంది వ్యర్థముగా కళ్ళు సారపడాన్ని తాగి అప్పుల పాలై శ్రమల పాలై చచ్చిపోయిన తర్వాత, మళ్ళా చచ్చిపోయిన తర్వాత వాళ్ళకి ఆచార సంబంధంగా దీనం చేయాలంటే లక్ష రెండు లక్షలు ఖర్చు పెట్టి అసలే గొప్ప అంటే మళ్ళీ ఇదో గొప్ప. ఈ అప్పులు ఎలా తీర్చాలి? అప్పించినాడు ఇబ్బంది పెడుతున్నప్పుడు, అప్పించు అప్పించినాడు శ్రమ పెడుతున్నప్పుడు, అప్పించినాడు అమ్మాబూతులు తిడుతున్నప్పుడు, అప్పించినాడు నిందల పాలు చేస్తున్నప్పుడు ఏడుస్తూ ఉంటారు కొంతమంది స్త్రీలు, ఏడుస్తుంటారు కొంతమంది పిల్లలు. ఏంటమ్మా ఈ బాధ, ఏంటమ్మా ఈ శ్రమ, ఏంటమ్మా ఈ నిందలు, ఏంటమ్మా ఈ గోల?
ఈరోజు అంతటి వారికి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దావీదు వలె ఆ శ్రమ వచ్చినప్పుడు మందిరంలోకి వచ్చి నువ్వు ప్రార్థన చేసుకుంటూ ఉంటే, మొర పెడుతూ ఉంటుంటే, ఖాళీ దొరికినప్పుడు ప్రార్థన చేస్తుంటుంటే నీ చేతి నిండా పని ఇస్తాను. ఆ పని ద్వారా నీ అప్పులు తీర్చుకునే స్తోమత నేను ఇస్తాను. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో నీ శరీరానికి రోగం రాకుండా చేస్తాడు. నీ శరీరానికి రోగం రాకుండా చేస్తే హాస్పిటల్కి వెళ్ళకుండా ఉంటావు, బిళ్ళలు కొనకుండా ఉంటావు, వైద్యం చేయించకుండా ఉంటావు. ఆ డబ్బులన్నీ మిగులుతాయి. ఆ డబ్బులతో నీ అప్పులు తీర్చుకుంటావు. కుటుంబం సురక్షితం ఉంటుంది. అమ్మయ్యా, నా అప్పు తీర్చబడింది అని సంతోషిస్తావు. దేవునికి స్తోత్రం. యెషయా ప్రవక్త ద్వారా చెప్పే మాట అది.